సో పంచాయతీ ఎన్నికలకు సంబంధించిగా రోజుకొక అప్డేట్ తోటి అంతే చాలామంది ఆగమవుతారు, కొంతమంది ఏమో ఉత్సాహంగానైతే ఎదురు చూస్తారు కదా. అయితే సర్పంచ్ ఎన్నికలకు సంబంధించి ఈ నెల 22, 23 తేదీలలో రిజర్వేషన్లు అయితే ఖరారు కాబోతున్నాయి. ఇగో ఇది క్లియర్ అండ్ ఫైనల్. 22 తారీఖు 23 తారీఖు నాడే రిజర్వేషన్లు ఖరారు అయితే జిల్లాలలో 25 తారీఖు లేదా 26 తారీఖు నాడు షెడ్యూల్ రాబోతుంది. ఇక ఎన్నికలు వచ్చేసి డిసెంబర్లో ఎన్నికలు ఉంటాయి. ఒకసారి దానికి సంబంధించిన అప్డేట్ చూద్దాం. 3 దశల్లో పంచాయతీ ఎన్నికలు 3 ఫేజులలో అవుతాయి. డిసెంబర్ 3వ వారం కంటే ముందే నిర్వహణ. ఈ నెల 25 లేదా 26న షెడ్యూల్. నేడు తేదీల ఖరారుకు అవకాశం. 22, 23 తేదీల్లో జిల్లాల్లో రిజర్వేషన్ల ఖరారు. కలెక్టర్లతో ఎన్నికల సంఘం వీడియో కాన్ఫరెన్స్. ఆల్రెడీ అన్ని జిల్లాల కలెక్టర్లతోటి ఎన్నికల సంఘం వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. ఎన్నికలకు సంబంధించిన దిశానిర్దేశం చేసిరు, దానికి ప్రణాళిక అయితే రూపొందించుకున్నారు. ఇప్పుడు ఇది నవంబర్ 22 అండ్ 23 తారీఖు, ఈ 2 తారీఖులల్లా జిల్లాల వారీగా రిజర్వేషన్లు ఖరారు చేసి పెట్టుకుంటారు. తర్వాత షెడ్యూల్ను 25 తారీఖు లేదా 26 తారీఖు నాడు షెడ్యూల్ కూడా రిలీజ్ చేస్తారు. ఎన్నికలు డిసెంబర్లో రెండో వారంలో అయితే వీలైతే. అయ్యో తెలంగాణలో గ్రామ పంచాయతీ ఎన్నికలను డిసెంబర్ 3వ వారం కంటే ముందే నిర్వహించాలని రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే సూత్రప్రాయంగా నిర్ణయించింది. దీనికి అనుగుణంగా ఈ నెల 25 లేదా 26 తేదీల్లో షెడ్యూల్ ప్రకటించేందుకు సన్నద్ధమవుతోంది. దీనిపై ప్రభుత్వం ఎప్పటిలాగానే నిర్ణయం తీసుకోబోతోంది. రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయించిన ప్రభుత్వం ఈ మేరకు ఎన్నికల సంఘానికి ఆదేశాలు అయితే ఇచ్చింది. ప్రభుత్వం మేము ఆల్రెడీ నిర్వహిస్తున్నాం. మొన్నటిదాకా ఎన్నికల సంఘం ఎప్పటి నుంచో తయారుండే, ప్రభుత్వం నుంచి ఎలాంటి ఇన్ఫర్మేషన్ రాలే. ఇప్పుడు ప్రభుత్వం చెప్పేసిందిగా మీరు తయారుగా ఉండరని ఎన్నికల సంఘానికి ఆల్రెడీ చెప్పేసిరు. ఈ మేరకు ఎలక్షన్ కమిషన్ ప్రతిపాదనలు అయితే సిద్ధం చేసింది. డిసెంబర్ 10, 13, 16 తేదీల్లో, ఎప్పుడు డిసెంబరు 10 తారీఖు, 13 తారీఖు, 16 3 దశలల్లా ఎన్నికలు ఉండే అవకాశం ఉంది. లేకపోతే 11, 14, 17 తేదీల్లో పోలింగ్ కోసం 2 ప్రతిపాదనలు ఇచ్చింది. అంటే 2 డేట్లు ఇచ్చింది అన్నట్టు ప్రభుత్వం. ఇట్లా ఓకే అంటే అట్లా అన్నట్టు. స్థానిక ఎన్నికల నిర్వహణపై ఈ నెల 24న హైకోర్టులో విచారణ జరగనుంది. సో మరోవైపు ఏమో హైకోర్టులో 24 తారీఖు నాడు విచారణ జరగబోతోంది. 50% రిజర్వేషన్లతో ఎన్నికలకు అనుమతిస్తే ఈ మేరకు ప్రతిపాదనలు సిద్ధం చేసి రాష్ట్ర ప్రభుత్వానికి నివేదిస్తుంది. ఈ నెల 25న జరగనున్న మంత్రిమండలి సమావేశంలో దీనికైతే ఆమోదం తెలుపుతారు. 25 తారీఖు నాడు మంత్రిమండలి సమావేశం కూడా ఉంది కాబట్టి ఇదే అదే రోజు లేదంటే మరుసటి రోజు ఎన్నికల షెడ్యూల్ వెలువడుతుంది. 50% రిజర్వేషన్ల ప్రాతిపదికన రాష్ట్ర పంచాయతీరాజ్ శాఖకు నివేదిక ఇవ్వాలని ప్రభుత్వం డెడికేటెడ్ కమిషన్ అయితే ఆదేశించింది. ఈ మేరకు కమిషన్ గురువారం నివేదిక ఇచ్చింది. ఈ నేపథ్యంలో రాష్ట్ర ఎన్నికల సంఘం ప్రతిపాదనలపై శుక్రవారం ప్రభుత్వం ఉన్నత స్థాయి సమావేశం నిర్వహించి షెడ్యూల్, ఎన్నికల తేదీలపై అయితే నిర్ణయం తీసుకోబోతోంది. రిజర్వేషన్లు ఖరారు చేయాలని కలెక్టర్లకు ఆల్రెడీ ఆదేశాలు ఇచ్చేసిరు. పంచాయతీ ఎన్నికల సన్నద్ధతపై గురువారం రాష్ట్ర ఎన్నికల సంఘం జిల్లాల కలెక్టర్లు, పంచాయతీ అధికారులు, జెడ్పీ సీఈఓలకైతే వీడియో కాన్ఫరెన్స్ నిర్వహించింది. వచ్చే నెల మూడో వారంలోపు ఎన్నికలు ఉండే అవకాశం ఉన్న నేపథ్యంలో డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా ఈ నెల 22 లేదా 23 తేదీల్లో అన్ని జిల్లాల్లో రిజర్వేషన్లు ఖరారు చేయాలని ఆదేశించింది. 3 దశల్లో ఎన్నికలు నిర్వహిస్తామని, తేదీలకు అనుగుణంగా ఆయా జిల్లాల్లో ఏర్పాటు చేసుకోవాలని సూచించింది. ఓటర్ల జాబితా ముద్రణ, పోలింగ్ కేంద్రాలు, బ్యాలెట్ బాక్సులు, ఇతర సామాగ్రి సిద్ధం చేసుకోవాలని చెప్పారు. సో ఎన్నికల సిబ్బందిని సిద్ధం చేయాలని, సెలవులు రద్దు చేయాలని సూచించింది. 50% రిజర్వేషన్లపై ఆర్డినెన్స్. సో ఇక్కడ ఉన్న చిక్కొచ్చి పడాల రిజర్వేషన్ల గురించి కాదు, ఇప్పుడు లేట్ అయిందంతా. పంచాయతీ ఎన్నికల్లో 50% రిజర్వేషన్లు అమలు కోసం రాష్ట్ర ప్రభుత్వం ఆర్డినెన్స్ అయితే జారీ చేసింది. ఈ నెల 15న జరిగిన మంత్రిమండలి సమావేశంలో 50% రిజర్వేషన్లతో ఎన్నికలు నిర్వహించాలని నిర్ణయం తీసుకున్నారు. సో ఇట్లా ఇలా ఎలాంటి వెయిటింగ్లు కానీ కన్ఫ్యూజన్ లేవు. ప్రభుత్వం ఆల్రెడీ 50% రిజర్వేషన్లతో ఎన్నికకు పోవాలని మొన్న జరిగిన కేబినెట్ భేటీలో వాళ్ళందరూ నిర్ణయం తీసేసుకోరు. అయితే గతంలో రిజర్వేషన్లపై పరిమితిని ఎత్తివేస్తూ శాసనమండలిలో చట్ట సవరణ చేశారు. దీనిపై ఆర్డినెన్స్ ఇవ్వడానికి గవర్నర్ ప్రతిపాదనలు పంపగా ఆమోదం లభించలేదు. అయితే దీనికి సంబంధించి గవర్నర్ పంపించారు కదా, దానికి ఆమోదం రావాలి. ఇప్పుడు పాత పద్ధతిలోనే ఎన్నికలకు వెళ్లేందుకు వీలుగా చట్ట సవరణ చేయాల్సి ఉంటుందని, దానికోసం ఆర్డినెన్స్ జారీ చేయాలని అప్పుడే అధికారులు వివరించారు. దాంతో ఆర్డినెన్స్ ఇవ్వాలని మంత్రిమండలి నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా అధికారులు ప్రతిపాదనలు అయితే సిద్ధం చేశారు. అది గవర్నర్ ఆమోదానికి వెళ్ళింది. అక్కడ ఆమోదం పొందిన వెంటనే రిజర్వేషన్లపై అధికారికంగా ప్రకటన జారీ చేస్తారు. అయితే దీంట్లో ఎలాంటి వెయిటింగ్ ఏముండదు, ఎందుకంటే పాత రిజర్వేషన్లతోటి ఎన్నికలకు పోతామని డిసైడ్ అయ్యారు కాబట్టి గవర్నర్ దీన్ని ఏమి లేడీ ఏడిగా సంతకం పెట్టేస్తాడు. ఆల్రెడీ పోయింది, సంతకం అవుతుంది, ఎన్నికల కమిషన్ సిద్ధమైపోయింది, కలెక్టర్లకు ఆదేశాలు ఇచ్చింది, సామాగ్రి అంతా తయారైపోతుంది, దాంట్లో ఎలాంటి వెయిటింగ్ అయితే లేదు. అయితే ఈ రిజర్వేషన్లకు సంబంధించి ఎట్లా ఖరారు కాబోతున్నాయి అనేది ఒకసారి చూస్తే రిజర్వేషన్లు 50% అని, ఎస్సీ ఎస్టీలకేమో 2011 జనాభా లెక్కల ప్రకారం, బీసీలకేమో 2024 కులగణన సర్వే ప్రామాణికం, రాష్ట్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాలు కూడా జారీ చేసినట్టుగా చూస్తున్నాం మనం ఇక్కడ. సో ఇక్కడ దీంట్లో ఏం చెప్తున్నారు వీళ్ళు, 3 విడతలుగా సర్పంచ్ ఎన్నికలు. ఇగో రాష్ట్రంలో గ్రామ పంచాయతీ ఎన్నికల కోసం బీసీ డెడికేటెడ్ కమిషన్ నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు ఖరారు చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం అయితే అన్ని జిల్లాల కలెక్టర్ను ఆదేశించింది. పంచాయతీరాజ్ చట్టం 2018 సవరణ దృష్ట్యా గత పంచాయతీ ఎన్నికల్లో ఉన్న రిజర్వేషన్లన్నీ ఈసారి మారుతాయి. మీరు గుర్తుపెట్టుకోవాలండి, ఇప్పుడు kcr గారి హయాంలో 2 పర్యాయాలు ఒకటే రిజర్వేషన్ కంటిన్యూ అయింది. మీకు ఐడియా ఉంది కదా, ఎస్సీ వచ్చిన జాగాల మళ్ళీసారి కూడా ఎస్సీఏ, అట్లా రిజర్వేషన్ ఉండి అవన్నీ అవైతే మారుతాయి ఇప్పుడు. దాంట్లో అన్డౌటెడ్లీ 2018 చట్ట సవరణకి ఆల్రెడీ వీళ్ళు చట్టానికి ఆల్రెడీ సవరణలు చేశారు కాబట్టి ఈసారి రిజర్వేషన్లు అన్నీ మారుతాయి. మొదటగా ఎస్టీ, ఆ తర్వాత ఎస్సీ, బీసీ, మహిళా రిజర్వేషన్ల జాబితాను ఎంపిక చేయాలని నిర్దేశించింది. పంచాయతీ ఎన్నికలకు ప్రభుత్వం అనుమతించగా ఎన్నికల సంఘం సన్నాహకాలు అయితే ప్రారంభించింది. ఇందులో భాగంగా గురువారం అయితే మార్గదర్శకాలు కూడా ఆల్రెడీ రిలీజ్ చేశారు. రాష్ట్రంలో 31 జిల్లాల్లో ఉన్న 545 గ్రామ గ్రామీణ మండలాల్లో 12,760 గ్రామాలు, వాటిలో 1,13,534 వార్డులు ఏమంటారు, వార్డులే కదా, వార్డుల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతుంటాయి. ఎన్నికల్లో 50% మేరకు రిజర్వేషన్లు, మిగిలిన 50% జనరల్ కేటగిరీ స్థానాలు ఉంటాయి. తెలుసుగా, 50% ఏమో ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్ అందరికీ ఒక 50% ఉంటారు. మిగతా 50% అంతా ఓపెన్ కేటగిరీ. ఇప్పుడు ఎవరైతే బీసీ మూవ్మెంట్ నడుస్తుందో మిగతా 50% ఓపెన్ కేటగిరీ ఏదైతే ఉందో దాంట్లో కొట్లాడుకోవాలి. ఇప్పుడు రాజ్యాధికారం రావాలి, మేము ఉన్నత స్థానాలు ఉండాలంటే మనం ఆ మిగతా 50%లో కూడా విపరీతంగా పోటీ చేయాలి. అక్కడ బీసీలకు బీసీలు సపోర్ట్గా నిలబడాలి. అప్పుడు మనం అనుకున్నటువంటి రాజ్యాధికారం దిశగా ముందడుగు పోవడానికి అవకాశం లభిస్తుంది. ఓపెన్ కేటగిరీలో ఖచ్చితంగా వాళ్ళే గెలుతున్నటువంటి పరిస్థితి. అట్లాంటి పరిస్థితులలో మార్చుకోవాలి. 2024 సామాజిక, ఆర్థిక, విద్య, ఉపాధి, రాజకీయ కుల సర్వే ఏదైతే ఉందో 2024 ప్రకారం బీసీ డెడికేటెడ్ కమిషన్ అయితే ఇచ్చే నివేదిక ఆధారంగా రిజర్వేషన్లు ఖరారు చేయాలి. ఎస్సీ ఎస్టీలకు 2011 జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉంటాయి. బీసీకి రిజర్వేషన్లు ఏమో 2024 సర్వే ప్రాతిపదికన ఉంటాయి. సర్పంచ్ల రిజర్వేషన్లను ఆర్డీఓలు, మన వార్డుల రిజర్వేషన్లు ఏమో ఎంపీడీఓలు ఖరారు చేయాలి. జనాభా ప్రాతిపదికన రిజర్వేషన్లు ఉంటాయి. ఎక్కడైనా జనాభా సమానంగా ఉంటేనేమో లాటరీ ద్వారా రిజర్వేషన్లు అయితే ఖరారు చేస్తారు. సో ఏది ఏమైనా పంచాయతీ ఎన్నికల కోసం రిజర్వేషన్లు జనరల్ కేటగిరీలో ఒకసారి సీటు కేటాయించిన తర్వాత మార్పులు చేయరాదు. సో ఇక్కడ ఇంకొక లైన్ చూడు, పంచాయతీ ఎన్నికల కోసం రిజర్వేషన్లు జనరల్ కేటగిరీలో ఒకసారి సీటు కేటాయించిన తర్వాత మార్పులు చేయరాదు, అన్నీ సరిచూసుకునే ఖరారు చేయాలని రాష్ట్ర ఎన్నికల సంఘం మార్గదర్శకాల్లో పేర్కొంది. సో ఇక రిజర్వేషన్లు కూడా 2011 జనాభా ప్రాతిపదికన ఎస్సీ ఎస్టీలకి, 2023 23, 24 2024 సర్వే ప్రాతిపదికన ఈ మిగతా బీసీ కులగణన సంబంధించిన అంశాలతోటి బీసీలకు రిజర్వేషన్లు ఖరారయ్యే అవకాశం ఉంది. సో మొత్తంగా ఎన్నికలకు సంబంధించి ఇక ఈ నెల 10, 13, 16 డేట్లలో ఉంటుంది ఎన్నిక, లేకపోతే 11, 14, 17 తేదీలలో. దీంట్లో ఎలాంటి మార్పులు లేవు. ఇవాళ ఆల్రెడీ 21, 22 లేకపోతే 23 తారీఖు నాడు రిజర్వేషన్లు ఖరారైతాయి. సిద్ధంగా ఉండు.